VEMANA SATHAKAMU. అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమా. అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమా. అల్పబుద్ధి గలవాడు లేనిపోని గొప్పలు చెప్పుకొనుచు ఎక్కువగా మాటలాడును. సజ్జనుడైన వాడు తన గొప్పదనమును మరుగుపరచి అందరితోనూ మృదు మధురముగా కొద్దిగా మాటలాడును. లోకములలో విలువ తక్కువైన కంచు, లోహములలో విలువ తక్కువైన కంచు పెద్ద మ్రోగుటయు, విలువ ఎక్కువ గల బంగారము తక్కువగా మ్రోగుటయు మనము చూస్తున్నాము కదా అని ఈ పద్య భావము. కులములోనొకడు గుణవంతుడుండినా కులము వెలయువాని గుణము వలన వెలయువనములోన మలయజుంబున్నట్టు విశ్వదాభిరామ వినురవేమా. కులములోనొకడు గుణవంతుడుండినా కులము వెలయువాని గుణము వలన వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. మలయజంబు అంటే మంచి గంధపు చెట్టు అని ఇక్కడ అర్థము. భావం చూద్దాం. అడవిలో ఒక మంచి గంధపు చెట్టున్నచో అడవి అంతయు సువాసనతో నిండిపోవును. అట్లే వంశంలో ఒక సద్గుణవంతుడు పుట్టినచో వాని వలన ఒక వంశమంతయు కీర్తి ప్రతిష్టలు పొందును. ఈ విషయమే చిన్న మార్పుతో వేదమునందున్నది. ఎట్లనగా, అడవిలో ఒక సుగంధము గల పూల చెట్టున్నచో అడవి అంతయు పరిమళించును. అట్లే పుణ్యకర్మములు చేయువాని కీర్తి కూడా లోకములో వ్యాపించును అని ఈ పద్య భావము. ధన్యవాదములు.